ఈరోజు శ్రీపురం గుత్తి మండలంలోని శ్రీపురం గ్రామం నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులైనటువంటి కార్యకర్తలు, నాయకులు ఈరోజు మన టీడీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఎందుకోసం టీడీపీ పార్టీలోకి చేరడం జరిగిందంటే, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నా కూడా మా గ్రామానికి, మా గ్రామ అభివృద్ధికి ఎటువంటి సమస్యలు కూడా పరిష్కారం జరగలేదు. అదేవిధంగా గుత్తి చెరువుకి పోయే నీళ్లు వచ్చింటే మా గ్రామం సస్యశ్యామలంగా ఉండేదని, ఎవరు పట్టించుకునే నాదుడే కరువైనాడని, ఈరోజు గుమ్మనూరు జయరామన్న ఇక్కడికి టీడీపీ అభ్యర్థిగా రావడంతో ఆయన మీద నమ్మకంతో, ఆయన అయితే మన గ్రామాన్ని తీర్చిదిద్దగల శక్తివంతుడని, గుత్తి చెరువుకు నీళ్లు తీసుకొని వస్తే మా శ్రీపురం గ్రామానికి కూడా మంచి సస్యశ్యామలంగా పంటలు పండే అవకాశం ఉంటుందని ఆ ఉద్దేశంతో ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీలోకి చేరడం జరిగింది. ఈరోజు చెప్తున్న శ్రీపురం గ్రామస్తులందరికీ, మనం ఈ 8 రోజులు కష్టపడి మనం జయరామన్ని గెలిపించుకుంటే మన గ్రామాన్ని సస్యశ్యామలంగా తీర్చిదిద్దుతామని. ఈ రోజు జయరామన్న ఆ రోజు ఎట్లయితే ఆరు నూరైనా నూరు ఆరైనా కానీ మన గ్రామానికి నీళ్లు తీసుకొని వచ్చి పంటలు పండే విధంగా చేస్తానని చెప్పినాడు. ఈ రోజు కూడా మీకు పార్టీలో చేరినారు కాబట్టి మా దగ్గరికి మీరు, మీకు ఎప్పటికీ అందరికీ సమానంగా మిమ్మల్ని చూసుకుంటూ మీ విలేజ్ డెవలప్మెంట్ కోసం ఎప్పటికీ మీకు సహాయం చేసుకుంటూ ఉంటామని చెప్పి ఈరోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
జై తెలుగుదేశం!
జై తెలుగుదేశం! జై తెలుగుదేశం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జయరామన్న నాయకత్వం! జై తెలుగుదేశం!